Welcome to Jana News. నేను మీ రచిత.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా GHMC floor leader corporator దర్పల్లి రాజశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో సరూర్ నగర్ మినీ ట్యాంక్ బండ్ నుండి ఎల్బీ నగర్లోని మహానీయుల విగ్రహాల వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని హత్య చేసేందుకు కొన్ని శక్తులు కుట్రలు చేస్తున్నాయని దర్పల్లి రాజశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. అంబేద్కర్ ఆశయాలు, ఆలోచనలను అనుగుణంగా భారతదేశం ముందుకెళ్లవలసిన అవసరం ఉందని ఆయన తెలిపారు. అంబేద్కర్ అందరివాడని, ఏ ఒక్క కులానికి మతానికో చెందినవాడు కాదని ఆయన అన్నారు. రాజ్యాంగాన్ని మారుస్తామంటున్న బీజేపీ ప్రభుత్వాన్ని ఈ పార్లమెంట్ ఎన్నికల్లో చిత్తుగా ఓడించాల్సిన అవసరం ఉందని కాంగ్రెస్ నేత మల్రెడ్డి రామ్రెడ్డి అన్నారు. మోడీని ఇంటికి పంపించి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, దళిత సంఘాలు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదినం పురస్కరించుకొని ఎల్బీ నగర్ లో ఉన్న లీడర్లందరి సహకారంతో మినీ ట్యాంక్ బండ్ దగ్గర నుంచి ఎల్బీ నగర్ కూడలి వరకు పెద్ద ఎత్తున నాతో కదిలిన కార్యకర్తలకి, యువకులకి, యువతులకు, లేడీస్ కి అందరు కూడా ముందుగా పేరు పేరున జైభీములు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని కాలరాసే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి రాజ్యాంగం బతకాలి, కాన్స్టిట్యూషన్ కరెక్ట్ గా ఉండాలనే ఉద్దేశంతో ఈ రోజు నేను ఒక ప్రోగ్రాం చేపట్టిన అందరి సహకారంతో. ఏది ఏమైనా రానున్న రోజుల్లో కఠినాత్మకమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. భారత రాజ్యాంగాన్ని రీరైట్ చేసే ప్రయత్నంలో కొంతమంది నిమగ్నులై ఉన్నారు. వీళ్ళందరినీ తిప్పికొట్టాలంటే భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. మనందరి హక్కు, మనందరి ఆశయాలను ముందుకు తీసుకుపోవాలి. మనందరి ఆశయాలు ఎవరి ఆశయాలు? డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని ఉద్దేశంతో మా కార్యకర్తలందరితో సమాచారం చేసి ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున మేము ర్యాలీ చేయడం జరిగింది. ఇంత మండు ఎండలో కూడా 43 డిగ్రీల ఎండలో నాతో పాటు ఉదయం 8 గంటల నుంచి నడిచిన కార్యకర్తలకు అందరికీ, నాయకులకు అందరూ కూడా చేతులు జోడించి మరొక్కసారి జై భీమ్ తెలియజేస్తున్నారు.
మరి బాబాసాహెబ్ ఆశయాలు నెరవేరాలన్న ఉద్దేశంతో ఈరోజు లింగోజిగూడ డివిజన్ మా GHMC floor leader Darpalli Rajasekhara Reddy గారి ఆధ్వర్యంలో సరూర్ నగర్ కట్ట మీదకని వాడవాడలు తిరుక్కుంటూ మరి ఎల్బీ నగర్ వరకు పెద్ద ర్యాలీ తీయడం జరిగింది. మరి ఆ రోజుల్లో కూడా ఇంత అడ్వాన్స్ గా ఆలోచించి దాదాపు ఎన్ని సంవత్సరాలైనా రాజ్యాంగంలో చిన్న అవకతవకలు కూడా లేకుండా ఆ రోజుల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ మరి రాజ్యాంగాన్ని రాసిండంటే చాలా విషయాలు ఉన్నాయి అందులో. ఒక ఓటు హక్కు విషయం తీసుకుంటే ఒక పేదోనికైనా, ఒక చిన్న కూలి చేసుకుంటానికైనా, రాష్ట్రపతికైనా ఒక్కటే ఓటు హక్కు కల్పించి రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. అంతేకాకుండా కొన్ని విషయాలలో ప్రైమ్ మినిస్టర్ కూడా న్యాయం గురించి ఏమైనా సమస్యలు వస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే రైట్ లేకుండా చేసిండు బాబాసాహెబ్ అంబేద్కర్ అని నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఒకవేళ హైకోర్టు జడ్జినో సుప్రీంకోర్టు జడ్జినో పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా మరి ఆ విధంగా రాజ్యాంగం రాసిండు కాబట్టే ఈరోజు ఇంత పెద్ద దేశంలో అందరికీ సమన్యాయం జరిగే విధంగా నడుస్తుందని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ముఖ్యంగా ఇంత పెద్ద ఎత్తున 4 గంటలు ఇంత ఎండలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల కొరకు దాదాపు 8 కిలోమీటర్లు ర్యాలీ చేసిన మా లింగోజిగూడ డివిజన్ కార్యకర్తలకు, నాయకులకు, అదేవిధంగా ఎల్బీ నగర్ నియోజకవర్గ ప్రజలందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.